చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్న ఒంటరి ఏనుగు గత రాత్రి అయితే పాళ్లెం పంచాయతీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జూపల్లి, తోటపల్లి పరిసర ప్రాంతాల్లో సంచరించి స్థానిక రైతులకు కష్ట నష్టాల పాలు చేస్తుంది. ఈ ఒంటరి ఏనుగు గత రాత్రి మామిడి తోటల్లో సంచరిస్తూ అడ్డొచ్చిన కొమ్మలను విరుచుకుంటూ దాదాపు రాత్రి 11 గంటల ప్రాంతంలో జూపల్లి గ్రామ నడిబొడ్డు నుండి నడిచి వెళ్తూ స్థానికులను భయాందోళన గురి చేసింది. దీంతో అప్రమత్తమైన అటవీ శాఖ అధికారులు టపాకాయలను పేల్చుతూ ఈ ఒంటరి ఏనుగును కల్లూరు ఘాటు రోడ్డు వైపు ఉన్న అటవీ ప్రాంతానికి తరిమేసినట్లు సమాచారం. ఈ ఒంటరి ఏనుగుతో స్థానిక రైతులు తీవ్రంగా కష్ట నష్టాలు పాలవుతున్నారు. ఈ ఒంటరి ఏనుగు రాత్రి వేళల్లో సంచరిస్తూ వరి మడులను తొక్కి ధ్వంసం చేసి అడ్డొచ్చిన మామిడి చెట్లను విరిచేస్తూ రైతులను తీవ్రంగా నష్టాల పాలు చేస్తున్నట్లు వారు వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప సమస్యలు తీరలేదని స్థానిక రైతులు వాపోతున్నారు. కాబట్టి రైతులారా, ఈ ఒంటరి ఏనుగు ఏ వేళల్లో అయినా మీ పంట పొలాల వద్ద దర్శనమివ్వచ్చు. కాబట్టి పలు జాగ్రత్తలు వహించండి. తస్మాత్ జాగ్రత్త.